టీజీపీ నాయకులకందరికీ జై భీమ్, జై తెలంగాణ. ఈరోజు రాష్ట్రంలో కరోనా వచ్చిన తర్వాత మరి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆర్థిక స్తోమత లేక ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఫోన్లు కొనుక్కోలేక ఆన్లైన్ క్లాసులకు దూరమయ్యారు. ఆన్లైన్ క్లాసులకు దూరమైన విద్యార్థులు పత్తి చేలల్లో మరి రకరకాలుగా కూలీలుగా, మరి ఒక చైల్డ్ లేబర్గా మారిపోయిన విషయం ఈరోజు మన రాష్ట్రంలో మనం చూస్తున్నాం. మరి ఇలాంటి ఒక భయంకరమైన పరిస్థితి నుంచి ఈ విద్యార్థులను మరి విద్య వైపు మళ్లించవలసిన బాధ్యత, అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని ముఖ్యమంత్రి గారికి టీజీపీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకయ్యా అంటే WHO కూడా చాలా క్లియర్గా మనకు ఇండికేషన్ ఇచ్చింది. ప్రపంచ దేశాలు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ, టెస్టులు పెంచుతూ విద్యార్థులకు వెంటనే స్కూల్స్ ఓపెన్ చేయాలని WHO కూడా మనకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది తన రిపోర్ట్లో. మరి అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో చాలా దేశాలు, మరి మన దేశంలో కూడా అనేక రాష్ట్రాలు, మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా స్కూళ్ళు, కాలేజీలు ఓపెన్ చేసి అద్భుతంగా ముఖ్యమంత్రి జగన్ గారు నడిపిస్తున్న విషయం కూడా మన కళ్ళ ముందులో ఉంది. మరి ఎవరైతే ఏపీలో మరి స్కూళ్లకు రారో మరి వాళ్ళకు రేషన్ కూడా పంపిస్తున్న చరిత్రను మనం చూస్తున్నాం. కానీ ఈ రాష్ట్రంలో చూసుకుంటే పరిస్థితి అందుకు భిన్నంగా, చాలా దుర్మార్గంగా, చాలా నిర్లక్ష్యంగా మనకు కనిపిస్తుంది. ఇది పద్ధతి కాదని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ టీజీపీ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీజీపీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ ప్రధానంగా ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, రేపటి నుంచి ఒక కార్యాచరణ రూపొందించుకొని అధికారులకు, ఎంఆర్ఓ కాడ నుంచి కలెక్టర్ వరకు, ప్రజా ప్రతినిధులకు, గురుకులాల ప్రిన్సిపాల్ నుంచి గురుకులాల కార్యదర్శి వరకు తక్షణమే గురుకులాలను ఓపెన్ చేయాలని ఒక వినతి పత్రాల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి అనేసి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా రేపటి నుంచి కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్లవలసిందిగా టీజీపీ నాయకులకు అందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై టీజీపీ.